హాయ్ అండి, నమస్తే అందరికీ. మీ ముందుకి మంచిగా రెసిడెన్షియల్ ఏరియాలో ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్నటువంటి మంచిగా H M D A final approval and with all developments complete అయినటువంటి మనకి ఒక మంచి వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అవుటర్ రింగ్ రోడ్కి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి ఎగ్జిట్ నెంబర్ టెన్కి కేవలం వన్ కిలోమీటర్ బిలోలోనే మనకి వెంచర్ అయితే అవైలబుల్లో ఉంది. మంచి లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్కైనా ఫ్యూచర్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. పోచారం ఇన్ఫోసిస్ సెజ్ కేవలం ఇక్కడ నుంచి మనం ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. అంత మంచి ప్రాజెక్టు, మంచిగా ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇది ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి, అన్ని వివరాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే డైరెక్ట్ ఓనర్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరికి ఎలాంటి కమిషన్ ఛార్జెస్ కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఎలాంటి మిడిల్ మ్యాన్ సర్వీసెస్ కూడా ఎలాంటివి తీసుకోబడవు. మీరు పైన ఉన్న ఓనర్ నెంబర్కి కనుక కాల్ కాల్ చేసినట్లయితే డైరెక్ట్ మీకు సైట్ విజిట్ చేపిస్తారు. నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోనే ప్రైస్ విషయాలు కూడా మాట్లాడుకోవచ్చు. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. అలా మీరు ఆన్ చేసి పెట్టుకుంటే మనం పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం ప్రాజెక్ట్ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
First మనము ఈ ప్రాజెక్ట్కి కనెక్టివిటీ అండ్ ఎక్కడి నుంచి ఎలా రావాలనే దాని గురించి కూడా పూర్తిగా చూసేద్దాం. చూస్తున్నారు అండి, ఇప్పుడు మనం ఎగ్జాక్ట్ ఎక్కడ ఉన్నామంటే వెంచర్కి వెళ్ళే దారిలో మనకి ఇగోండి ఎగ్జిట్ నెంబర్ టెన్. ఈ ఎగ్జిట్ నెంబర్ టెన్ నుంచి మనకి వరంగల్ హైవే నుండి భద్రాచలం వెళ్ళేటువంటి హైవేకి మనకి మన లోపలికి కేవలం ఈ జంక్షన్ నుంచి మనకి వన్ కిలోమీటర్ లోపలనే మనకి వెంచర్ అయితే అవైలబుల్లో ఉంది. ఇక్కడ నుంచి మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. అలాగే మనకి నాగోల్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి మన వెంచర్ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఇక మనము ఈ భద్రాచలం హైవేలో ఉన్నటువంటి మనకి జంక్షన్ నుంచి కేవలం ఒక hundred to two two hundred meters దూరంలోనే మనకి డిఎల్ఎఫ్ కూడా ఉంది. అక్కడికి కూడా వెళ్ళి మనం అయితే అది కూడా ఒకసారి కవర్ చేద్దాం రండి. ఇక్కడ మనం డిఎల్ఎఫ్ దగ్గరికి అయితే వచ్చేస్తాం. మనం కేవలం ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే చూస్తున్నారుగా ఇక్కడ మనకి ఈ చాలా పెద్ద యూనిట్ అనమాట ఇక్కడ డిఎల్ఎఫ్. ఇక్కడ నుంచి మనకి వెంచర్ కి కేవలం ఒక seven to eight hundred meters దూరంలోనే ఉంటుంది. మనం వెంచర్ కి అయితే వెళ్ళి వెంచర్ మొత్తం చూసేద్దాం. ఇప్పుడు ఆ డిఎల్ఎఫ్ నుంచి కొంచెం ముందలకి రాగానే లెఫ్ట్ సైడ్ కి బాచారం నగర పంచాయతీకి వెళ్ళేటువంటి ఈ రోడ్డు ఉంది కాండి. ఈ రోడ్ నుంచి మనకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మనకి వెంచర్ అయితే వచ్చేస్తుంది. మనం వెంచర్ దగ్గరికి అయితే వెళ్దాం. చూసారుగా కనెక్టివిటీ చాలా అంటే చాలా బాగుంది. మనకి మంచి లొకేషన్ లో మంచి హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి ఫైనల్ అప్రూవల్ కూడా అయిపోయినటువంటి వెంచరు. ఇక ఈ వెంచర్ గురించి పూర్తిగా మనం మన దగ్గర ఉన్నటువంటి మార్కెటింగ్ డైరెక్టర్ కిరణ్ గారిని అడిగి పూర్తిగా వెంచర్ వివరాలు అయితే తెలుసుకుందాం. Hi sir, ఇప్పుడు ఈ వెంచర్ డెవలప్మెంట్స్ అనేవి మొత్తం కంప్లీట్ అయిపోయినాయి.
Hi sir.
ఇక్కడ మనకి మనకి మినిమం ఎన్ని గజాల నుంచి ప్లాట్ అనేది అవైలబుల్లో ఉంది?
ముందుగా ఈ వెంచర్ నేమ్ వచ్చి మీకు సన్షైన్ ప్రాపర్టీస్ పెన్వి ప్రైడ్ అండి. ఇది టోటల్గా fourteen acres project, H M D A ఉంది, దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది విత్ టీజీ రేరా.
Okay ఓకే
దీంట్లో మనకి ఇక్కడ మనం నుంచున్న దగ్గర మీకు ఆల్రెడీ అపార్ట్మెంట్స్ కూడా కడుతున్నారు, one BHK two BHK.
okay
దాంతోపాటు దీంట్లో మనకు కొన్ని విల్లాస్ కూడా ప్లాన్ చేస్తాం, ఒక ట్వంటీ విల్లాస్ దాకా కడుతున్నాము.
okay
అది కాకుండా ఇన్ కేస్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కూడా మీరు చేసుకోవచ్చు. దీంట్లో one forty three square yard నుంచి కూడా దీంట్లో మనకి దీంట్లో ప్లాట్ అవైలబుల్ ఉంది.
okay
అంతేకాకుండా దీంట్లో డెవలప్మెంట్ అన్నీ కంప్లీట్ చేసాం సార్, మీకు ఏది కూడా పెండింగ్ లేదు.
okay పెండింగ్ అంటే మనకి మార్టిగేజ్ కూడా ఎవ్రీథింగ్ అన్ని రిలీజ్.
మార్టిగేజ్ కొన్ని ఉన్నాయి, అది ఫేస్ వైజ్ రిలీజ్ అవుతున్నాయి.
ఓకే ఓకే
అది కాకుండా మీకు ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి
ఓకే దీనికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా మీకు ఉంది.
ఉంది.
మీకు ఫర్దర్గా ఎటువంటి ఇష్యూస్ అనేవి ఇక్కడ చుట్టుపక్కల హైడ్రా ఇష్యూస్ అనేది ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది.
అస్సలు ఓకే.
సో ఈ వెంచర్కి నియర్ బై ఏమన్నా హైడ్రా ఇష్యూస్ అలాంటివి, ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్ లాంటివి కానీ ఏమన్నా ఉన్నాయా?
గతంలో సేమ్ ఇదే ఇష్యూ మీద మనకు కొంతమంది కస్టమర్స్ అడిగారు. దానికి సంబంధించిన కూడా మేము డైరెక్ట్ మన ఆఫీస్కి వచ్చారు.
Okay
దానికి సంబంధించిన ఫైల్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా వాళ్ళకి సబ్మిట్ చేసాము.
okay
వాళ్ళు check చేసుకున్నాకనే వాళ్ళు మన దగ్గర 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 మీకు వన్ ఒక one thousand square yard ఒకే దుక్కున వాళ్ళ బ్రదర్స్ మాట అండి, వాళ్ళ ముగ్గురు బ్రదర్స్ ఒక దుక్కునే తీసుకున్నారు.
okay okay ఓకే ఓకే
వాళ్ళ ఫ్యూచర్లో ఒక వచ్చే ఫైవ్ మంత్స్లో వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్కి వెళ్ళే ఉద్దేశం కూడా వాళ్ళకు ఉందని మాకు చెప్పడం కూడా జరిగింది.
okay ఓకే సో మనకి ఇక్కడ అయితే ఎటువంటి ఇష్యూస్ అయితే లేవు, ఎవ్రీథింగ్ అంత క్లియర్.
ఏది లేదండి, అంతా క్లియర్గా ఉంది.
ఓకే ఓకే చూస్తున్నారుగా మనకి హౌసెస్ కూడా నియర్ బై మన వెంచర్ ఆనుకునే హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. అలాగే ఈ వెంచర్ లో కూడా ఆల్రెడీ మనకి విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. అలాగే మనకి మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ కూడా మంచి గ్రాండ్ గా అయితే డిజైన్ చేస్తున్నారు. అలాగే మనకి చూస్తున్నారు అండి, రోడ్లు కూడా మంచిగా బ్లాక్ టాప్ రోడ్లు కూడా మనకి thirty and forty feet C C రోడ్లు, అది బ్లాక్ టాప్ రోడ్లు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి చూడండి, మనకి డ్రైనేజ్ కనెక్షన్ కానీ వాటర్ కనెక్షన్ కానీ ఎవ్రీథింగ్ ఆల్ ఫెసిలిటీస్ అయితే అండర్ గ్రౌండ్ లో అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి కొన్ని చూస్తున్నారుగా మనకి ఇవి వచ్చేసి మనకి స్ట్రీట్ లైట్స్, ఈ స్ట్రీట్ లైట్స్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. మంచిగా అన్ని డెవలప్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మంచి లొకేషన్ లో అయితే ఈ ప్రాజెక్ట్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక ఈ ప్రాజెక్ట్ ధర విషయం ఏ ఎంత చెప్తున్నారు sir per square yard?
Present మేము గతంలో చెప్పినట్టుగానే ఎప్పుడు కూడా సన్షైన్ ప్రాపర్టీస్ మనకి మనం కంపెనీ దగ్గరుండి మీకు డెవలప్మెంట్ చేస్తుంది కాబట్టి మార్కెట్ మీద ఎప్పుడు కూడా రెండు వేల రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఇక్కడ అవ్వచ్చు, మన బెంగళూరు హైవేలో ఉన్న ప్రాజెక్టులు అవ్వచ్చు, మార్కెట్ల ప్రకారం మనకి రెండు వేల రూపాయలు వేరే కంపెనీతో పోల్చుకుంటే కనుక రెండు వేల రూపాయలు మనకి తక్కువ ఉంటుంది.
Okay ఓకే ఎందుకంటే డెవలపర్స్ వీళ్ళే కాబట్టి వీళ్ళకి ఆ మార్జిన్ అనేది కస్టమర్ కి బెనిఫిట్ అయ్యేలాగా డైరెక్ట్ వీళ్ళే డెవలప్ చేసి మనకి మంచి ప్రైస్ కి అయితే రీజనబుల్ ప్రైస్ కి మంచిగా ఒక తీసుకున్నా కానీ మనకి ఫ్యూచర్ లో మంచి గ్రోత్ అయ్యేటువంటి మంచి ఏరియాలలో వీళ్ళ వెంచర్లు అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
మనం చేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు దీనికి సంబంధించి మనకి సరౌండింగ్ హైలైట్స్ గురించి ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
సరౌండింగ్ సరౌండింగ్ వచ్చి మనకి ఈ వెంచర్ నుంచి మీకు దగ్గర దగ్గర ఒక పది పదిహేను నిమిషాలు కానీ చూసుకుంటే కనుక షాపింగ్ malls ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, international schools ఉన్నాయి, colleges ఉన్నాయి.
Okay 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 ఓకే
అలాగే మీకు ఈ కనెక్టివిటీ ఏంటంటే మీకు వరంగల్ హైవే ఇక్కడ నుంచి మీకు జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే కనుక Warangal highway.
okay
Left side చూసుకుంటే కనుక మనకి భద్రాచలం హైవే ఉంది.
ఓకే
ఒక పదిహేను కిలోమీటర్లు అంటే ఒక ఇక్కడ నుంచి నాగోల్లో మెట్రో అవ్వచ్చు, ఎల్బీ నగర్ అవ్వచ్చు, ఈ రెండు కూడా మీకు పదిహేను కిలోమీటర్ దగ్గరలోనే ఉన్నాయి.
okay
outer ring road చాలా నియరెస్ట్ ఉంటుంది మనకి. వెంచర్ పక్కనే మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లో మనకి అవుటర్ రింగ్ రోడ్ టచ్ అయిపోతుంది.
ఓకే
లేదు మనకి ఇది ఇంకా చెప్పాలంటే ఇది రీసెంట్ గానే జిహెచ్ఎంసీలో కలిసిన బాచారం అనేది జిహెచ్ఎంసీలో కలిసింది.
okay greater Hyderabad municipal corporation లో మనకి ఇది అనేది మెర్జ్ అయిపోయింది.
so మనం అవునండి మెర్జ్ అయింది అంది. సో అదొకటి మనకి బెస్ట్ బెనిఫిట్ బెనిఫిట్.
ఓకే, మంచి బెస్ట్ బెనిఫిట్ అది. Okay
దీంట్లో మనకి ఈ వెంచర్ ఆనుకుని మీకు వన్ క్రోరు టూ క్రోర్స్లో కూడా మీకు విల్లాస్ అమ్ముతున్నారు.
ఓకే
సో దాంతో పోల్చుకుంటే మన దగ్గర ఒక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ కానీ పెట్టుకుంటే కనుక మంచి గేటెడ్ కమ్యూనిటీలో మనకి బెస్ట్ బెస్ట్ బిల్డింగ్ వస్తుంది దీంట్లో, బెస్ట్ villa వస్తుంది దీంట్లో.
ఓకే okay okay ఓకే సో మంచి ఆప్షనే సార్. మనకి పక్కన ఉన్న దానికన్నా మనకి చాలా అంటే ఆల్మోస్ట్ సగానికన్నా తక్కువ ధరలోనే మనకి కస్టమర్కి అందిస్తున్నారు కాబట్టి చాలా అంటే చాలా మంచి ప్రాజెక్ట్. మీరు ఇది మిస్ అవ్వకుండా మీరు ఈ వెంచర్ని ఒకసారి విజిట్ చేయాలంటే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి వాళ్ళే సైట్ విజిట్ అరేంజ్ చేస్తారు. మీకు ప్లాట్ కనుక నచ్చితే వాళ్ళే దగ్గరుండి అన్ని వివరాలు క్లియర్గా డాక్యుమెంటేషన్ ప్రకారంగా ఎవ్రీథింగ్ అన్ని చూసుకొని విత్ ఇన్ వన్ వీక్లో స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా చేయడానికి అయితే వాళ్ళ దగ్గర అయితే అవకాశం ఉంది. అలాగే సార్ కిరణ్ గారు, దీనికి సంబంధించి ఇంకా మీరు మన కస్టమర్స్కి చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే చెప్పగలుగుతారా?
మీకు ఇంకా చెప్పాలంటే సార్, ఇప్పుడు దీంట్లో మనకి విల్లా కూడా కడుతున్నారు.
ఓకే
ఇది వచ్చి మనకి ఒక కస్టమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ బ్లాక్ మొత్తం తీసుకుని దీంట్లో ఒక విల్లా కట్టుకుని ఒక విల్లాతో పాటు స్విమ్మింగ్ పూల్, ప్లేస్, కొన్ని స్పోర్ట్స్ సంబంధించిన ఏరియా కూడా వాళ్ళు డివైడ్ చేసుకున్నారు.
ఓకే
ఇంకా మనం చూడితే మీరు చూడండి అక్కడ పారిజాత ఎలైట్స్ అని చెప్పి దానికి కూడా మన కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
నా కనిపించే అపార్ట్మెంట్స్ మనకి నియర్లో.
వెంచర్ నియరెస్ట్ అవి నియర్లో.
ఓకే ఓకే మంచిగా పారిజాత లైట్స్ ప్రాజెక్ట్ కూడా మనకి చాలా దగ్గరలోనే ఉందన్నమాట మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్స్. ఓ ఓకే సార్. అయితే దీంట్లో వచ్చేసి మనకి చిల్డ్రన్స్ ప్లే ఏరియా, అలాగే మనకి జాగింగ్ ట్రాక్స్, అలాగే మనకు వచ్చేసి స్విమ్మింగ్ పూల్, మనకి క్లబ్ హౌస్, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ తోటి మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అయితే రెడీ చేస్తున్నారు మన సన్షైన్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు. మీరు తప్పకుండా ఈ వెంచర్ని విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే చాలా తక్కువ ధరకి ప్రమోషన్ చేస్తాము. దానికి సంబంధించిన నెంబర్ వచ్చేసి కింద కనిపిస్తుందిగా, ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మరొకసారి చెప్తున్నాను, ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో రిఫర్ చేయగలుగుతారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరో మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.